పట్టణం నుంచి ఒక యువకుడు అర్జున్ పెద్ద కంపెనీలో పని చేసేవాడు. కానీ తనకు జీవితంలో ఏదో లోపం ఉంది అని అనిపించేది. ఒకరోజు తన మామగారి ఊరికి వెలుగొండ అనే పల్లెకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. పల్లెటూర్లోని ప్రజల నిజాయితీ, సహజ జీవనాన్ని తెలుసుకోవాలని, మనసు ప్రశాంతంగా ఉండాలని అనుకున్నాడు. కానీ ఎవరికీ తన అసలు గుర్తు తెలియకుండా ఉండాలని నిర్ణయించింది. బిచ్చగాడిలా మారువేషం వేసుకున్నాడు. చెదిరిన బట్టలు, చేతిలో చిన్న గిన్నె, తలలో కట్టుకున్న పాత టవల్ అంతే. పూర్తిగా పల్లెలోని భిక్షగాడిలా కనిపించాడు. అలా ఊర్లో తిరుగుతూ, అన్నం అడుగుతూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి మాధవి తన ఇంటి బయటకు వచ్చి, "ఏమయ్యా, ఆకలిగా ఉన్నట్టుంది, లోపలికి రా, అన్నం పెడతాను" అంది. ఆమె సవ్వడి మాటలు, కన్నుల్లోని మమకారం అర్జున్ను ఆకట్టుకున్నాయి. రోజులు గడుస్తున్న కొద్దీ మాధవి ఆ భిక్షగాడి పట్ల దయతో, ప్రేమతో వ్యవహరించింది. వాన పడ్డా, ఎండెత్తినా అతనికి తినటానికి ఇచ్చేది, మాట్లాడేది. కానీ ఆమెకు తెలియదు, ఈ భిక్షగాడు నిజానికి ఒక పట్టణం యువకుడు, ఇంజనీర్ అని. ఒకరోజు ఊరిలో జాతర జరిగింది. అందరూ సంతోషంగా ఉన్నారు. అదే రోజు అర్జున్ తన అసలు రూపంలో తిరిగి వచ్చాడు. చక్కటి డ్రెస్సు, బైకుపై గజిబిజిగా లేని జుట్టుతో. మాధవి అతనిని చూసి మొదట గుర్తించలేదు. కానీ అతని కళ్ళల్లోని దయ, మాటల్లోని మాధుర్యం విని ఒక్కసారిగా ఆమెకు జ్ఞాపకం వచ్చింది. "ఇదే కదా ఆ భిక్షగాడి కళ్ళ చూపు" అని ఆమె ఆశ్చర్యంతో అడిగింది. "నువ్వేనా ఆ రోజు నా ఇంటికి వచ్చిన భిక్షగాడు?" అర్జున్ చిరునవ్వు చిందిస్తూ ఇలా చెప్పాడు. "అవును మాధవి, నేను మనుషుల మనసులను తెలుసుకోవడానికే వచ్చాను. కానీ నిన్ను చూసిన తర్వాత ప్రేమ ఏ విషయంలోనైనా నిజమని తెలుసుకున్నాను." మాధవి కన్నీళ్లతో నవ్వుతూ చెప్పింది. వేషం మారినా మనసు మారలేదని ఇప్పుడు అర్థమైంది. అర్జున్ తన ప్రేమను నిజాయితీతో ప్రకటించాడు. ఆ రోజు నుంచి పల్లె ప్రజలకు ఆయన భిక్షగాడి రూపంలో వచ్చిన అద్భుతమైన కథగా మిగిలిపోయాడు. అర్జున్ పల్లెలో భిక్షగాడిలా తిరుగుతూ ఉండగా మాధవి పట్ల మనసు ఆకర్షితమైంది. ఆమె సహాయం, నవ్వు, నిజాయితీ అన్నీ తనని హృదయంలో ఒక కొత్త భావనను రేపాయి. కానీ తన అసలు రూపం చెప్పాలా లేదా అని సందేహంలో పడిపోయాడు.
ఒకరోజు మాధవి ఇంటి దగ్గర వాన పడుతోంది. అర్జున్ తడుస్తూ నిలబడి ఉండగా ఆమె అక్క సోసి పిలిచింది. లోపలికి రా, తడిచిపోతావ్ అని పిలిచింది. ఆమె ఇచ్చిన పాత కప్పు చాయ్ తాగుతూ అర్జున్ ఆమెను నిశ్శబ్దంగా చూశాడు. ఆ క్షణం అతని మనసులో ఒక్క మాట పుట్టింది. ఇదే నా జీవితం కావాలి అని అనుకున్నాడు. కానీ ఊర్లో కొందరు మాధవి మీద మాటలు మొదలుపెట్టారు. ఆ భిక్షగాడితో ఎక్కువగా మాటలు ఎందుకురా? అని కొందరు నవ్వుకున్నారు. మాధవి మనసు విరిగిపోయింది. కానీ ఆమెకు తెలుసు, ఆ మనిషి అంత చెడ్డవాడు కాదని. తర్వాతి రోజు ఆమె తండ్రి ఆమెను మందలించాడు. ఆయన ఎవరో కూడా మనకు తెలియని వ్యక్తి. అతనితో మాట్లాడకమ్మా అని గట్టిగా హెచ్చరించాడు. మాధవి మౌనంగా కన్నీరు తుడుచుకుంది. ఆ సాయంత్రం అర్జున్ ఆమె ఇంటి బయటకు వచ్చి తల దించుకొని ఇలా చెప్పాడు. మాధవీ, నేను నిజం చెప్పాలి. నేను భిక్షగాడు కాదు. పట్నం నుంచి వచ్చాను. నా పేరు అర్జున్. మనుషుల మనసును తెలుసుకోవడానికి ఈ మారువేషం వేసుకొని వచ్చాను. మాధవి ఆశ్చర్యంగా చూసింది. మొదట నమ్మలేకపోయింది. కానీ అతని మాటల్లోని నిజాయితీ ఆమె హృదయాన్ని తాకింది. నిన్ను ఎవరైనా అవమానించవచ్చు. కానీ నీ మనసు మెల్లగా నా గుండెల్లో చోటు చేసుకుంది. అని చెప్పింది ఆమె మృదువుగా. అర్జున్ ఆమె చెయ్యి పట్టుకొని, నేను నిజమైన ప్రేమ కోసం వచ్చాను. ఇప్పుడు దొరికింది అని ఆమెతో ఇలా అన్నాడు. పల్లెలో ఒక నిజమైన ప్రేమ కథగా అది మారిపోయింది. భిక్షగాడి వేషంలో వచ్చిన పట్నం నుంచి వచ్చిన అబ్బాయి, తన మనసు గెలిచిన పల్లె అమ్మాయి జీవిత భాగస్వామిగా ఇద్దరూ పొందారు. అర్జున్ తన అసలు గుర్తు చెప్పిన తర్వాత మాధవి కొద్దిసేపు మౌనంగా నిలబడి ఉంది. ఆమె గుండె నిండా సందేహాలు మొదలయ్యాయి. ఆనందం, ఆశ్చర్యం ఆల్ మిక్స్డ్ టుగెదర్. నువ్వు నిజం చెప్పావు. కానీ ఎందుకు నన్నే ఎంచుకున్నావు? అని మాధవి అడిగింది.
అర్జున్ చిరునవ్వు చిందిస్తూ, ఎందుకంటే నీలో నేను చూడాలనుకున్న నిజమైన మనసు ఉంది మాధవి. నీ ప్రేమకు నాటకం అవసరం లేదు. నేను భిక్షగాడిలా ఉన్నా కూడా నన్ను గౌరవించావు. అదే నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది అని అన్నాడు. ఆ మాటలు మాధవి హృదయాన్ని కరిగించాయి. ఆమె తండ్రి మొదట కోపంగా ఉన్నా, తరువాత అర్జున్ నిజస్వరూపం తెలిసి ఆశ్చర్యపోయాడు. పట్టణంలో పెద్ద కంపెనీలో పనిచేసే అబ్బాయి ఇంత వినమ్రంగా పల్లె జీవితాన్ని అర్థం చేసుకున్నాడంటే మాధవికి మంచి భర్త అవుతాడని అతను భావించాడు. కొద్ది రోజుల తరువాత ఊరిలోనే వారి వివాహం ఘనంగా జరిగింది. పల్లె మధ్యలో పూలతో అలంకరించిన పందిరి, విందులతో నవ్వులు, పాటలు, నాట్యాలు మొదలగునవన్నీ, మాధవి కళ్ళల్లో తడిపేసే ఆనందం, అర్జున్ ముఖంలో గర్వం అలాగే ప్రేమ కూడా వెల్లివిరిశాయి. పెళ్లి తర్వాత వారు పట్టణానికి వెళ్ళారు. మొదట మాధవి అక్కడ జీవనశైలికి అలవాటు పడలేక కొంత ఇబ్బంది పడింది. అర్జున్ ఆమెను దగ్గరగా తీసుకొని, నీ పల్లె మనసే నన్ను ప్రేమలో పడేసింది. అది మారిపోవద్దు అని చెప్పాడు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఇద్దరూ కలిసి చిన్న చారిటబుల్ ట్రస్ట్ ఒకటి ప్రారంభించారు. పల్లెలో ఉన్న పేద పిల్లలకు విద్య, ఆహారం అందించడానికి. మాధవి నవ్వుతూ చెప్పేది, నువ్వు భిక్షగాడిగా వచ్చి ప్రేమ అడిగావు. ఇప్పుడు మనం ప్రపంచానికి సహాయం ఇస్తున్నాం అని చెప్పింది. అర్జున్ నవ్వుతూ ఇలా అన్నాడు, ఇదే నా జీవితంలోని అద్భుతమైన మారువేషం అని అన్నాడు. ప్రేమకు వేషం, అలాగే స్థాయి, ధనం అవసరం లేదు. మనసు నిజమైనదైతే పల్లె గుండెను గెలుచుకునే పట్నం అబ్బాయిలా జీవితం సంతోషంగా మారిపోతుంది అని అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే నా ఛానల్కు ఫస్ట్ టైం వచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది.